ప్రియ ముస్లిం సోదరులకి అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Welcome to thefactchannel. Ramzan నెల సందర్భంగా ముప్పై రోజుల పాటు ఏవైతే అంశాలను మీ ముందుకు తీసుకురాదలిచానో అవి సాధారణమైనవి కావు, ధర్మానికి సంబంధించిన అతి ముఖ్యమైనవి. అవి ప్రతి ముస్లిం అవగాహన చేసుకుని ఇతరులకు నేర్పించవలసినవి. సాధారణంగా ఒక విశ్వాసి ధర్మంతో మూడు సంబంధాలు కలిగి ఉంటాడు. ఒకటి, ధర్మాన్ని అవగాహన చేసుకోవడం. రెండు, ధర్మ అనుసరణ చేయడం. మూడు, ఆ ధర్మాన్ని ప్రచురణ చేయడం. ఈ మూడు పనులు ప్రతి విశ్వాసి తప్పకుండా చేయవలసినవి. ఎప్పుడైతే మనం ధర్మాన్ని పర్ఫెక్ట్గా అవగాహన చేసుకుంటామో వాటి ప్రకారం అనుసరణ చేయగలం. అలా అవగాహన చేసుకుని ఆచరిస్తున్న అంశాలను తప్పకుండా ఇతరులకి తెలియపరచవలసిన బాధ్యత మనపై ఉంది. ప్రవక్త కూడా తన జీవితాంతం చేసింది ఇదే. నేను ఏవైతే విషయాలు, ఏవైతే అంశాలు మీకు తెలియపరుస్తున్నానో అవి మీకు ఈజీగా అర్థం అవ్వడం కొరకు నా టాపిక్స్ని పాయింట్ టు పాయింట్ చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. మీరు కూడా ఇదే పద్ధతిని అవలంబించినట్లయితే ప్రచురణలో నిష్ణాతులే పెద్ద యూట్యూబర్గా మారవచ్చు. ఇలా అందరూ quran hadees చెప్పే వాస్తవ ధర్మ ప్రచారకులైపోవాలనేది నా ప్రార్థన ఇన్షాల్లా. ఇక అంశంలోకి వద్దాం. రమజాన్ వాస్తవ సందేశం అనే సిరీస్ని ఈ రంజాన్ నెల ముప్పై రోజుల్లో ముప్పై వీడియోస్ని మీ ముందుకు తీసుకొచ్చే క్రమంలో నెలవంక రోజున మొదటి వీడియోని కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియోలో ఈనాడు ప్రపంచవ్యాప్తంగా ముస్లిం సమాజ పరిస్థితి దిగజారడానికి, వారు ఎదుర్కొంటున్న అవమానకర పరిస్థితికి కారణం అల్లాహ్ తరపున పరీక్ష లేక ముస్లిం సమాజం పాల్పడుతున్న తప్పులకి శిక్ష, మరియు ఆనాడు ప్రవక్త సహాబాల్లో ఏర్పడిన నైతిక మానవతా పరివర్తన ఈనాడు ముస్లింలలో ఎందుకు ఏర్పడడం లేదు అనేటటువంటి ముఖ్యమైన అంశాలు ఆ వీడియోలో చర్చించడం జరిగింది. చూడని వారు చూడవలసిందిగా కోరుచున్నాను. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఇంకా నా మొదటి వీడియోలో ముస్లింల నైతిక పతనానికి ముఖ్య కారణం వారు ధర్మాన్ని అవగాహన పూర్వకంగా కాక సాంప్రదాయక పద్ధతిలో ఆచరించడం అనే కారణాన్ని చూపడం జరిగింది. ఈ కారణం యథార్థమైనదా కాదా అంటే వంద శాతం యథార్థమైనది. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్, ఎన్ని రంజాను నెలలు వచ్చిపోతున్నా ముస్లింలలో నైతిక మానవతా పరివర్తన రాకపోవడమే. ముస్లింలు సాంప్రదాయక పద్ధతిలో ఆచరిస్తున్న ధార్మిక కార్యాల్లో రంజాన్ ముఖ్యమైనది. దీనిని అవగాహన పూర్వకంగా ఎలా ఆచరించాలి, రంజాన్లో జరుపుకునే క్రతువుల అర్థాలు ఏమిటి, వాటి వాస్తవ లక్ష్యాలు ఏమిటి అనే అంశాలను రాబోయే ఎపిసోడ్స్లో తీసుకువస్తాను ఇన్షాల్లా. అసలు రంజాన్ సాంప్రదాయక పద్ధతిలో ఆచరించడం అంటే ఏమిటి అనేది ముందుగా మనం తెలుసుకోవాలి. అందులో మొదటి పాయింట్, రంజాన్ అనే పదానికి అర్థం తెలియకపోయినా రంజాన్ పాటించడం.
రెండు, రంజాన్కు ఇంత గొప్ప ప్రాధాన్యత రావడానికి quran సున్నత్ చూపుతున్న కారణం ఏమిటో తెలియకపోయినా రంజాన్ ఆచరించడం. మూడు, ఉపవాసాన్ని అరబీలో సౌమ్ అని అంటారు. అయితే దాని అర్థం ఏమిటో తెలియదు, అయినా ఉపవాసాన్ని పాటిస్తున్నాం. నాలుగు, అల్లాహ్ తన గ్రంథమైన quran లో ఈ ఉపవాసాలను ఎందుకు పాటించమంటున్నాడో తెలియదు, అయినా ఉపవాసాలు పెట్టడం. ఐదు, ఈద్ అంటే సంబరం. ఏ కారణం చేత అల్లాహ్ దీనిని చేసుకోమంటున్నాడో తెలియకుండానే చేసుకోవడం. ఆరు, ఏ ప్రయోజనం కోసం ఉపవాసాలను పాటించమని అల్లాహ్ తన దాసులకు కోరుతున్నాడో తెలియకుండానే పాటించుకుంటూ పోవడం. ఏడు, ఈ పండుగ పేరు రంజాన్ పండుగ. ఆంధ్రాలో సేమియాల పండుగ, తెలంగాణలో హలీం పండుగ, లేక ఈదుల్ ఫితర్. ఒకవేళ ఈదుల్ ఫితర్ అయితే దాని అర్థం ఏమిటో తెలియదు, అయినా ఏదో ఒకటిలే అని ప్రతి సంవత్సరం పండగ చేసుకుంటూ పోవడం. ఎనిమిది, ఉపవాసం పాటించేవాడు ఏ సంకల్పంతో పాటిస్తే పాప పరిహారం కలుగుతుందని ప్రవక్త ముహమ్మద్ చెప్పారు అనేది తెలియకుండా పాటించడం. తొమ్మిది, ఉపవాసాన్ని భంగపరిచే అంశాలను తెలుసుకోకుండానే ఉపవాసాన్ని పాటించడం. పది, జాగారాలు వాటి ఔన్నత్యం ఏమిటో తెలియకుండానే వాటిని పాటించడం. పదకొండు, మౌనవ్రతం అంటే ఇతికాఫ్, దాని ఉద్దేశాన్ని తెలుసుకోకపోవడం. మొత్తం పదకొండు అంశాలను నేను ప్రస్తావించడం జరిగింది. వాటి అర్థాలు, వాస్తవాలు తెలియవు. అల్లాహ్ వాటిని ఎందుకు చేయమన్నాడో, వాటి లక్ష్యం ఏమిటో మనకి తెలియదు. అలా వాటి అవగాహన లేకుండా చేసే పద్ధతినే సాంప్రదాయక పద్ధతిలో చేయడం అంటారు. అంటే మన తాత ముత్తాతల నుండి వంశపారంపర్యంగా వస్తున్న పద్ధతిని ఆచరించడం అన్నమాట. అసలు అల్లాహ్ మన నుండి కోరేది సాంప్రదాయక పద్ధత లేక వాటిని అవగాహన పూర్వకంగా అర్థం చేసుకుని ఆచరించే పద్ధత? అంటే రెండవది, అవగాహన పూర్వకంగా అర్థం చేసుకుని ఆచరించడమే సమాధానం అవుతుంది. మరి ఆ విధంగా మన ఆచరణ ఉందా అని ప్రశ్నిస్తే, ఒకవేళ ఉన్నట్లయితే అల్హమ్దులిల్లా అనండి, లేకపోతే అవగాహన చేసుకోవడానికి ప్రయత్నాలు మొదలు పెట్టండి. అందులో భాగంగానే ధర్మానికి సంబంధించిన వివిధ అంశాలపై వీడియోస్ తీసి మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఆ సర్వశక్తివంతుడైన అల్లాహ్ విషయాలను అవగాహన చేసుకుని ఆచరించే భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించాలని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. ఆమీన్. తదాస్తు. జై హింద్.